త్వరలో తీసుకురానున్న సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పారిశ్రామిక విధానంలో మహిళలకు అధిక ప్రాధాన్యం కల్పిస్తామని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు వెల్లడించారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు సమ్మిళిత అభివృద్ధి, మహిళా పారిశ్రామికవేత్తల పాత్ర అనే అంశంపై ఫిక్కీ మహిళా విభాగం ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరిగిన సదస్సుకు శ్రీధర్బాబు హాజరయ్యారు. పారిశ్రామిక విధానంలో భాగంగా రాష్ట్రాన్ని 3 జోన్లుగా ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. బాహ్య వలయ రహదారి లోపల IT కంపెనీలు, ప్రాంతీయ వలయ రహదారి లోపల పరిశ్రమలు, ఇతర ప్రాంతాల్లో వ్యవసాయ అనుబంధ సంస్థలను ఏర్పాటుకు ప్రాధాన్యమివ్వనున్నట్లు వివరించారు. ఫిక్కీ మహిళా విభాగం నుంచి ప్రభుత్వానికి సలహాలు, సూచనలు ఇస్తే పరిగణలోకి తీసుకుంటామని శ్రీధర్బాబు తెలిపారు.
మహిళలను ప్రోత్సాహం చేయాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్న తరుణంలో పరిశ్రమలు కూడా పెద్ద ఎత్తున వారు ముందుకొచ్చి కేవలం హైదరాబాద్ వరకే పరిమితం కాకుండా ద్వితీయ, తృతీయ శ్రేణి టౌన్స్లో, సిటీస్లో కూడా ఏర్పాటు చేసే ఆలోచన భాగంలో మరి మీరందరూ కూడా ముందుకు రావాలని మేము వారిని కోరటం జరిగింది. రాష్ట్ర ప్రగతిలో ప్రధానమైన భాగస్వాములను మహిళలను చేయాలనే ఉద్దేశం ఏదైతే రాష్ట్రానికి ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు కూడా వారే ఉండాలని, వారి ద్వారా మరి వేలాది మంది, లక్షలాది మంది మా మహిళా సోదరిమణులకు ఉపాధి కూడా దొరకాలని ఎంఎస్ఎంఈ పాలసీ విధానపరమైన నిర్ణయం మేము ఈరోజు మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చేయబోతా ఉన్నాము.